Nellore నగరంలోని స్థానిక ఎంపీ కార్యాలయం నందు యానాదుల సంక్షేమ సంఘం జిల్లా కమిటీ సభ్యులు ఎంపీకి వినతి పత్రం అందజేస్తూ nellore నగరంలోని 12వ డివిజన్లో పూరంబోకు స్థలంలో యనాదులకు పట్టాలు ఇప్పించాలని, దొరతోపు కాలనీలో యనాదుల సమస్యలు nellore రూరల్ నియోజకవర్గం, కొవ్వూరు నియోజకవర్గంలోని 600 యనాది కుటుంబాలు పెన్నా నదిలో చేపలు పట్టుకుంటూ జీవనం సాగిస్తున్నారని, వారికి మత్స్యకార సొసైటీ ఏర్పాటు చేయాలని వినతిపత్రం అందజేశారు. అందుకు ఎంపీ సానుకూలంగా స్పందించినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బిఎల్ శేఖర్, చౌటూరు శ్రీనివాసులు, ఏకుల సుబ్రహ్మణ్యం, వాక సీనయ్య, నాగరాజు, విజయలక్ష్మి, పద్మ తదితరులు పాల్గొన్నారు.
రండి రండి, వెనకరండి వెనకరండి. మాది మంగళదిబ్బ కాలనీ. ఇప్పుడు ప్రభాకర్ అన్న గారిని కలిసాము. అది మన సమస్యల గురించి చెప్పాము అన్నకి. అది అన్న ఎలక్షన్ టైం అయిపోయినాక వచ్చి అన్ని మాట్లాడి అన్ని సెట్ చేసి చేపిస్తామన్నాడు. అది అక్కడ స్థానికులుగా ఉన్న వాళ్ళకి అక్కడే ఇల్లులు ఇస్తామని, అక్కడే కాలనీలో అక్కడే ఇస్తామని చెప్పాడు. ఎవరు అందరూ అక్కడే ఉండి కనిపెట్టుకొని ఉండమన్నాడు. వేసిన గుడిసెలలో అందరిని అక్కడే ఉండమని చెప్పారు. కాబట్టి మీరు ఆ పని ఈ పని అని చెప్పి అటు ఇటు పోకుండా ఇళ్ళలోనే కనిపెట్టుకొని అక్కడే వంట వండుకొని అక్కడే ఉండాలి. వండుకొని తింటే అక్కడే ఉండాలి. అన్నోళ్ళు వచ్చి చూసి ఎవరు స్థలాలు కొలత ఇచ్చేస్తారు. నేను గిరిజన సంఘంలో పనిచేస్తున్నాను.
తర్వాత మన GVMC member SC ST atrocity vigilance.
నా పేరు చౌటూరు సీనయ్య. ఈరోజు మనం 10 గంటలకే ఎంపీ గారి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని కలవడానికి ఇక్కడికి వచ్చిన ముఖ్య కారణం, మనకి ఈ కొన్ని రోజులుగా మనం పోరాడుతున్న ఇల్లు కోసం, స్థలాల కోసం నిత్యం పోరాడుతున్నాం. ఆ ఇల్లు సమస్యలు 99% పూర్తయిపోయినాయి. ఎందుకంటే అధికారులతో మాట్లాడి అక్కడికి ఎవరిని రానియకుండా చేస్తానని ఆదాల ప్రభాకర్ అన్న గారు మాట ఇవ్వటం జరిగింది. అదే విజయ్ కుమార్ అన్న కూడా మాట ఇవ్వటం జరిగింది. కానీ మనం నిజంగా ఇళ్ల స్థలాలు లేవు కాబట్టి మనం అక్కడే ఉండి అక్కడే కొన్ని రోజులు మనం ఇల్లు కట్టుకున్నంత వరకు, దానికి మనం పూర్తిగా మనం వశం అయినంత వరకు కూడా మనం ఇంకా కూడా పోరుకాడాలి. ఎందుకు పోరుకాడాలని అంటే నిజంగా స్థలాలు వీళ్ళకి లేవా, ఉన్నాయా, లేకపోతే వీళ్ళు ఏమైనా ఆక్రమిస్తున్నారా అనే దానికి కూడా ఎంక్వైరీకి వస్తారు. కానీ మనకు ఇల్లు స్థలాలు లేవు కాబట్టి ఖచ్చితంగా అక్కడ ఉండి మనం అక్కడ నివాసం ఉండాలి. లేని పక్షంలో వాళ్ళకి ఇళ్ల స్థలాలను కూడా తీసి వేరే వాళ్ళకి ఇస్తారు. అదే అన్న కూడా చెప్పింది, విజయ్ కుమార్ అన్న కూడా చెప్పింది ఏంటంటే ఈ ఇళ్ల స్థలాలు కానీ లేకపోయిన వాళ్ళకే ఇస్తాము, ఉన్న వాళ్ళకి ఇవ్వము అని క్లియర్గా అన్న చెప్పడం జరిగింది. ఇన్ని రోజులు మనం కష్టపడినందుకు ఫలితంగా ఈరోజు కొంత 99% ఫలితం దక్కిందనే నేను కోరుకుంటున్నాను.
నా పేరు ఏకు సుబ్రహ్మణ్యం. నేను జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తా ఉన్నాను గ్రామ సంక్షేమ సంఘంలో.
ఇక్కడ అన్నోళ్ళు కానీ, ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి కానీ, విజయ్ కుమార్ రెడ్డి కానీ వీళ్ళు ఇచ్చిన మీకు అమ్ములు మీకు కరెక్టేనా, నిజమేనా? వాళ్ళు చెప్పిన మాట మీరు నమ్మగలుగుతున్నారా? నమ్మలా. ఇస్తారు ఈరని అనుకోబాకండి. అన్న ఇప్పుడు చెప్పాడు కాబట్టి విజయ్ కుమార్ రెడ్డి. అదేవిధంగా మీరు అక్కడ మంగళదిబ్బలో స్థానికంగా నిలబడ్డ వాళ్ళకందరికీ ఆ ఇల్లు స్థలాలు ఇవ్వటం జరుగుతుంది. ఇది కన్ఫర్మ్, మీకు మీరు భయపడాల్సిన అవసరం లా. ఇప్పుడు అన్న పెద్ద ఆయన ఏం చెప్పాడంటే, ఆఫీసర్లు కానీ ఎవరినైనా తీసుకొచ్చి మాట్లాడిస్తాం, పోతే ఇంకోటి అక్కడికి ఆఫీసర్లు కూడా పంపిస్తానన్నారు. అది ఇంకో రోజు ఎలక్షన్ టైంలో ఏమి జరగటం లేదు అంటున్నారు కాబట్టి వాళ్ళు వచ్చిన దాకైనా మనం అక్కడ చేసుకున్న గుడిసెలు నివాసంగా ఉండి అక్కడే కాపురాలు చేసుకుంటా ఉంటే మీకు కన్ఫర్మ్గా జరుగుతుంది.
నా పేరు బత్తిన లక్ష్మణ్ శేఖరు, ఆంధ్రప్రదేశ్ యానాదుల సంక్షేమ సంఘం nellore జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. nellore జిల్లా పరిధిలోని nellore రూరల్ కాన్స్టిట్యున్సీలో 12వ డివిజన్లో మంగళదిబ్బ ప్రాంతంలో దాదాపు నెల రోజుల నుండి గిరిజనులు, పేదవారందరూ కూడా మున్సిపల్ డంపింగ్ యార్డ్ సంబంధించినటువంటి దొంగ పూరంబోకు స్థలంలో గుడిసెలు వేసుకొని నివాసం ఉంటున్న మాట తెలిసిందే. అయితే ఈ సందర్భంగా మనం కొంతమంది రాజకీయ నాయకులు మనకి గతంలో సహాయం చేస్తున్నారు. ఉదాహరణకి మన జడ్పీ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ గారు, వాళ్ళ భర్త వైఎస్ఆర్సీపీ నాయకులు ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారు, అలానే మన నగర మేయర్ కోట్లూరు శ్రవంతి గారు, వీళ్ళందరూ కూడా మనకి ఎలా సహాయం చేయాలో ఎంతవరకు చేయాలో అంతవరకు సహాయం చేశారు. అయితే మనందరి అభిష్టం మేరకు, వాళ్ళ సూచనల మేరకు ఒకసారి మీరు ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని కూడా కలవండి అని చెప్పారు. సో అందులో భాగంగానే ఈరోజు పెద్ద ఆయన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని కలిసాం. ఆయన కూడా మంచి వార్త చెప్పారు. అదేమిటంటే, నిజంగా ఎవరైతే ఆ ప్రాంతంలో ఇళ్ల స్థలాలు లేకుండా ఉన్నారో అట్లాంటి వాళ్ళు మాత్రమే ఉండాలి. ఎవరికైతే నిజంగా ఇళ్ల స్థలం లేదో అట్లాంటి వాళ్ళే ఇల్లు వేసుకొని ఉండాలి. అట్లనే ఎవరైతే బయట వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఎలాంటి అవకాశం అక్కడ లేదు. ఒకవేళ వచ్చినా కూడా వాళ్ళని అక్కడ ఉంచకుండా చూసుకోండి. ఎలక్షన్ అయిన తర్వాత ఏం చేయాలో మేము చేసి మీకు అందరు కూడా అక్కడే ఉండేట్టుగా ఏర్పాటు చేస్తామని చెప్పి ఆయన హామీ ఇచ్చారు. నిజంగా ఆయనకి మన అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అయితే ఈ క్రమంలో మనం అందరం కూడా యూనిట్గా ఉండి ఆ స్థలాన్ని కాపాడుకోవాలి. కాబట్టి ఆ విధంగా కాపాడుకోవాలి, రక్షించుకోవాలి, అక్కడే ఉండాలి.